విష్ణుప్రియకి జరిగిన ఇన్సల్ట్ అంతా ఇంత కాదని చెప్పుకోవాలి. ఇక సోనియా చేసిన పనికి విష్ణుప్రియ చాలా అంటే చాలా ఎమోషనల్ అవడమే కాకుండా చాలా ఏడ్చేసింది. ఇక ఏడ్చాక మార్నింగ్ లేచి ఇంకా అదే విషయాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోనే అశ్విని తన దగ్గరికి వస్తుంది. ఇక తను విష్ణుప్రియ ఇలా అడుగుతుంది, ఒరే నేను ఏడ్చిన సంగతి ఎలా తెలిసింది అసలు? నేను అది ఏడవడం కూడా అదొక ఇష్యూ, నా దాన్ని కూడా పట్టుకొని ఇలా చేస్తారా అంటూ విష్ణుప్రియ అయితే చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేసింది. హౌస్లో ఒక ఎమోషన్ని చూపించడం కూడా పెద్ద తప్పే అనుకుంటా. అయినా నేను లేని మాటలు ఎక్కడా అనలేదు కదా, ఉన్న మాటే చెప్పాను. నేనేమనుకున్నా ఏమనుకోకపోయినా బయట ఆడియన్స్కి కనిపిస్తుంది కాబట్టి నేనైతే ఏ నోరు స్లిప్ అవ్వాలనుకోవడం లేదు అంటూ విష్ణుప్రియ అయితే చాలా స్ట్రాంగ్గానే మాట్లాడడం జరుగుతుంది. విష్ణుప్రియ వచ్చినప్పటి నుండి తన కామెడీ యాంగిల్ మాత్రమే చూపిస్తూ వచ్చిందంటూ కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. మరోవైపు మణికంఠ అయితే ఎమోషనల్ అవుతూ కనిపిస్తున్నాడు బాగా. నేను ఉన్న ఐదుగురితోనే ఉండాలనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళకి మించి మరొకరు వేరే వాళ్ళు వచ్చి నాకు సజెషన్స్ ఇచ్చినా నన్ను కలెక్ట్ చేయాలని చూసినా నేనైతే అలాంటి ఛాన్స్ అయితే ఇవ్వను అంటూ సోనియాకు చెప్తున్నాడు.